Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ని మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకేనా? ఇది 2 డేస్ వీడియో అనమాట. సో వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇందులో మీకు మంచి మంచి టాపిక్స్ అయితే మాట్లాడబోతున్నా. అస్సలు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో నేను మాట్లాడింది కరెక్టా కాదా అనేది మీరైతే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే మేమైతే ఎక్కడికి వచ్చా ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ఏంటి అని అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, పార్క్ హోటల్లో ఎగ్జిబిషన్ పెట్టారు కదా, సో దానికోసం అయితే వచ్చా. బట్ ఎప్పుడు చెప్తా, పార్క్లో ఎప్పుడు ఎగ్జిబిషన్ పెట్టినా ఎవ్వరూ వెళ్ళకండి. అఫ్కోర్స్ మీకు వెళ్ళొద్దని చెప్పి నేను ప్రతిసారి వెళ్తాను, కానీ ఏమీ ఉండవు. సో అస్సలు బాగోవన్నమాట. బట్ ఏదో ఆడవాళ్ళకి అదొక ఎక్సైట్మెంట్, షాపింగ్ అంటేనే కదా, అలా అనమాట. సరే, ఈసారి మేము ఇలా ఈ పార్క్ హోటల్కి వచ్చేటప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు వచ్చారనమాట. ప్లేయర్స్ అందరూ కూడా, అది వాళ్ళ బస్సు, సేమ్ కారు కూడా ఢిల్లీ క్యాపిటల్స్ రోడ్ మచ్చా అని చెప్పి భలే డిజైన్ చేశారు. ఆ కార్ నేను వీడియో తీయలేదు, చూస్తూనే ఉండిపోయాను. ఎంత బాగుందంటే ఈ బస్ కూడా భలే అనిపించింది. ఓ వీళ్ళ కోసం ఇలా కూడా డిజైన్ చేసినవి ఉంటాయా అని అనుకున్నాను అనమాట. ఇంకా అసలు అంత దొరికాక ఎవరు వదులుతారో చెప్పండి. అందరూ ఫస్ట్ అయితే నాకు అంత క్రికెట్ గురించి అంత కాదు, అస్సలు చూడను, పట్టించుకోను కూడా నేను. బట్ అక్కడ అందరూ అంత ఎక్సైట్మెంట్ అవుతూ ఉంటే ఓ అవునా అని చెప్పేసి అని. సో ఎక్సైట్మెంట్ అవ్వడంలో తప్పేముంది, మన ఆస్తి ఏమీ పోదు కదా, అదొక ఎనర్జీని ఇస్తుంది అంతే కదా. మబ్బు మొఖాలు వేసుకొని అలా కూర్చొని నాకు అస్సలు నచ్చదనమాట. సో మనం ఎప్పుడైనా సరే డల్ ఉండేటప్పుడు ఎవరినైనా యాక్టివ్గా ఉన్న వాళ్ళని చూస్తే మనలో ఏదో తెలియని విధంగా ఆ యాక్టివ్నెస్ వచ్చేస్తుంది కంపల్సరీ. ఒక చిరునవ్వు ఇదంతటినీ కూడా మనకి ఒక భలే అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మబ్బు ముఖాలు వేసుకొని అలాగే ఉంటే వాళ్ళని చూస్తే మనకి కూడా జీవితం మీద విరక్తి వస్తుంది అనమాట. సో అది మ్యాటర్. ఇంకా ఏంటి అని అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, పూజలు చేస్తాం, ఇలా ఉండాలి అలా ఉండాలి అని ప్రేయర్ చేసుకుంటూ ఉంటాం కదా. కానీ నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది ఏంటి అంటే, మన చుట్టూ ఎంతోమంది మనుషులు ఉన్నా మనకి చెప్పుకోవడానికి ఒక్కరు కూడా లేదే, అందుకనే కదా మనం దేవుడి దగ్గర వరకు వెళ్ళి చెప్పుకుంటున్నాము అని.
అంటే ఇక్కడ మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, దేవుడు విన్నంత అసలు వింటారో లేదో కూడా మనకు తెలియదు. కానీ దాన్ని ఎవరికి స్ప్రెడ్ చేయకుండా తనలోనే ఉండి మేబీ అది సొల్యూషన్ దొరుకుతుందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకి ఒక భారం దిగిపోతుందనమాట దేవుడికి మనం చెప్పుకునేటప్పుడు. కానీ అలా కాకుండా మన చుట్టూ మనుషులు, ఫ్రెండ్సా, చుట్టాలా, ఎవరైనా బంధువులా, ఇదే అని అఫ్కోర్స్ ఫ్రెండ్స్తో మనం షేర్ చేసుకోవచ్చు. రిలేటివ్స్తో అసలు మన చుట్టూనే ఉంటారు, మన అందరం ఒక దగ్గరికి వెళ్తాము, చేస్తాము, టైం స్పెండ్ చేయాలని. కానీ ఏమీ ఉండదు. వెళ్ళామా, తిన్నామా, వచ్చేసామా, కేల్కతం దుకాన్ బంద్. అప్పుడు ఒకరితో మనం షేర్ చేసుకోవాలి ఏదైనా అని అనిపిస్తే ఫస్ట్ మనకి వాళ్ళు యాక్సెప్టెన్సీ ఇవ్వాలి. అంటే వాళ్ళని చూడగానే మనకి ఓకే వీళ్ళతో మనం షేర్ చేసుకోవచ్చు అని అనిపించాలి. కానీ అది లేనప్పుడు మనం చేయలేము. అందుకనే మనందరికీ ఒక పెద్ద వరం దేవుడు అనమాట. సో నేను ఎప్పుడూ అలానే ఫీల్ అవుతా. మరి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతకీ ఇక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే, మేమైతే ఎక్కడికి వచ్చాము అని అంటే కోర్టు మూవీకి అనమాట. మేమైతే ఇంకా కోర్టు మూవీకి అయితే వచ్చామన్నమాట. ఎంత అసలు నేనైతే ఈ మూవీకి ఎవరి కోసం వచ్చాను ఏంటి అని అనుకుంటున్నారా? నేనైతే శివాజీ గారి కోసం మాత్రమే సినిమాకి వచ్చా. ఇది రియల్. అసలు నిజంగా ఆయన మళ్ళీ ఇది వస్తున్నారు కదా, అఫ్కోర్స్ 90s చేశారు, అది సూపర్ డూపర్. తర్వాత ఇప్పుడు ఎలా అని చెప్పేసి అని అందుకని చెప్పేసి అని వచ్చానమాట. ఎంత బాగా అసలు ఎలా యాక్ట్ చేస్తారా అంటే ఆయన అప్పుడు కూడా సూపర్ డూపర్ యాక్ట్ చేసేవాళ్ళు కదా. బట్ అంటారు కదా, కాయిన్కి ఒకవైపే తెలుసు ఇంకొక వైపు తెలియదు అన్నది నాకు ఈ మూవీ చూసాక, నాకు అది ఆయన చూసాక అలా అనిపించింది. ఓ ఈయనలో ఈ యాంగిల్ కూడా ఎంత బాగుందో అసలు, సూపర్ యాక్షన్, సూపర్ యాక్షన్ అసలు. మొత్తం సినిమా అంతా ఆయన వల్లనే వెళ్ళిపోయింది. ఎస్, చాలా బాగా నచ్చింది నాకు నిజంగా చెప్తున్నా. అంటే నేను ఒక అమ్మాయినే, బట్ ఏంటి ఇలా చెప్తున్నారు మీరు అని అనుకోవచ్చు. ఈ మూవీయే కాదు, ఏ మూవీలో అయినా సరే, ఎక్కడైనా సరే ఇప్పుడు అమ్మాయిలే ఫస్ట్ చేస్తారండి. ఇక్కడ ఈ మూవీలో కూడా అమ్మాయి అంత రిస్ట్రిక్టెడ్ ఫ్యామిలీలో పెరిగింది. ఆ అమ్మాయికి ఒక్క ఇంత సెన్స్ ఉండదా అండి? అమ్మో నేను అందులోనూ ఒక వాచ్మెన్ అబ్బాయిని లవ్ చేస్తే వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, మా ఇంట్లో పరిస్థితి చూస్తే ఎలా ఉంటుంది అంటే, అక్కడ అమ్మాయి ఏదో లవ్ చేసేసింది, తిరిగేసింది, ఇది అది అనేది పక్కన పెట్టేయండి. కానీ అంత రెస్ట్రిక్టెడ్ ఫ్యామిలీ, డ్రెస్ వేసుకునేటప్పుడే అంత ఇది చేసిన అమ్మాయికి ఆ మాత్రం కాన్షియస్ ఉండదా ఒక అబ్బాయితో నేను మూవ్ ఆన్ అవ్వాలి అంటే? అఫ్కోర్స్ అది ఏజ్ ఫ్యాక్ట్. ఇంటర్ అనగానే ఆ ఏజ్ ఏమీ ఆలోచించనివ్వదు, ఏమీ చేయనివ్వదు.
సో కానీ అంత ఎక్కువగా అమ్మాయిలే ఫస్ట్ ఇది చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అబ్బాయిలు మాత్రం చాలా చాలా బాధలు పడాల్సి వస్తూ ఉంటుందన్నమాట. కానీ సినిమా అయితే చాలా మంచి కంటెంట్ ఇచ్చారు. ఎంత బాగుంది అంటే, ఎందుకండి బాహుబలి, త్రిబుల్ ఆర్ ఇన్నిన్ని కోట్లు పెట్టి సినిమాలు తీసేసి ఏముందండి? ఏంటది మొన్న ప్రభాస్ది ఇంకోటి వచ్చింది కదా, ఏంటబ్బా, కల్కి. ఎస్, కల్కి. ఎందుకు ఈ కోట్లు? చక్కగా ఎంత నీట్గా సినిమా ఎంత బాగుందంటే భలే అనిపించింది. ఏమి కోట్లు పెడితేనే లగ్జరీ ఉంటేనే సినిమాలు అనేది అస్సలు ఉండదండి. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఎందుకు అంత బాగా కనెక్ట్ అయ్యాను అని అంటే, మాది తగరపు వలసే కదా, అందుకని చెప్పేసి అనమాట. మీలో ఎవరైనా తగరపు వలస వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, తగరపు వలస అని చెప్పేసి అని, టీవీఎస్ అని కమెంట్ చేయండి, ఓకేనా? Tagarapu Valasa, Bheemili government junior college. మీకు ఇంకా విషయం తెలుసా, అదే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నేను కూడా చదువుకున్నాను అనమాట. సో ఆ సినిమా చూసేటప్పుడు అంతా నా మెమరీస్ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. భీమిలే మొత్తం నా ఎడ్యుకేషన్ అంతా భీమిలిలోనే జరిగింది. అక్కడ అవన్నీ చూస్తునేటప్పుడు ఓకే ఇది ఇక్కడ, ఇది ఇక్కడ అని చెప్పి, తర్వాత వైజాగ్ బీచ్ ఇదంతా అలా మన ప్లేసెస్ మనకి అలా చూసుకునేటప్పుడు ఒక బిగ్ స్క్రీన్ మీద చూసేటప్పుడు ఏదో అసలు ప్లేసెస్ వాళ్ళ మనుషులు కూడా కాదు, ఒక ప్లేసెస్. కానీ మనకి మనుషులతో ఉండే బంధం కన్నా ప్లేసెస్తో ఒక ర్యాపు, ఒక గుడ్ బాండ్ అనేది ఉంటుందన్నమాట. డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మనం ఒక బీచ్కి వెళ్ళాం అనుకోండి, చాలామంది నేను బీచ్కి వెళ్ళాను అని అంత సింపుల్గా చెప్పేసి వదిలేరు. ఎందుకో ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించింది, అందుకే బీచ్కి వెళ్ళాలనుకున్నా. ఎందుకో ఈరోజు మైండ్ అంతా డిస్టర్బ్డ్గా ఉంది, అందుకే టెంపుల్కి వెళ్ళాలనుకున్నా, ఇలా అని మాట్లాడుతూ ఉంటారు కదా. సో అదే అనమాట. మేమైతే ఇంకా ఆల్రెడీ మూవీ చూసేసి తర్వాత డిన్నర్కి అయితే వచ్చేసాము. అక్కడ డిన్నరే చేసేసి ఇంకా అయిపోయింది. వీడియో కనుక నచ్చితే like, share, subscribe to ismart Durga. Just short.